పార్ట్ ఫోర్ అండి. పాఠం పేరు ఏంటంటే దేవుడిచ్చిన ఆజ్ఞలు ఎన్ని? దేవుడిచ్చిన ఆజ్ఞలు ఎన్ని? పొద్దున్న రెండు పాఠాలు చెప్పేశారు కదా, దాంట్లో వచ్చేసింది, ఇంకెందుకు ఈ టైటిల్ అంటారా? పోనీ దేవుడిచ్చిన ఆజ్ఞలు ఎన్నో చెప్పండి. మీరు పది అంటే నేను ఒకటి అంటే, నేను ఒకటి అంటే మీరు పది అంటారు. సార్ దీనికి చిన్న ఉపమానం చెప్పనా? ఉదయం నుంచి సాయంకాలం వరకు అయ్యగారు పాఠం చెప్పమని టైం టేబుల్ ఇచ్చారంట. తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల పన్నెండు గంటల వరకు నుంచి చెప్పాడంట. ఓకే, పన్నెండింటికి అందరూ భోజనం చేశారు. మళ్ళీ రెండు గంటలకు స్టార్ట్ అయింది, మళ్ళీ ఆరింటి వరకు నుంచి చెప్పాలి. కంటిన్యూషన్ పాఠాలు అనమాట. ఒక ఆయన ఒంటి గంటకు పాఠం స్టార్ట్ అయిన వెంటనే విశ్వాసులను అడిగాడంట కూర్చున్న వాళ్ళందరినీ, ఉదయం అంతా నేను నుంచునే చెప్పాను, మీ అందరూ కూర్చునే విన్నారు కదా, కాస్త రెండో పూట నేను కూర్చుని చెప్తాను, మీరు వినగలరా అని అడిగారంట. ఏం చెప్పుంటారు సమాధానం చెప్పండి?
నుంచోనే చెప్పాలండి అండి. కూర్చొని చెప్తే కుదరదండి, నుంచునే చెప్పాలి.
విన్న విశ్వాసులు ఏమన్నారు చెప్పమంటారా? అయ్యగారు అయ్యగారు మీరు ఉదయం అంతా నుంచుని చెప్పారు, మేము కూర్చున్నాం కదా, మధ్యాహ్నం అంతా మీరు కూర్చుని చెప్పండి, మేము పడుకుని ఉంటాం, మీకు ఏమైనా అభ్యంతరమా అని అడిగారంట. అర్థమైందని చెప్తే మీకు అర్థం అవ్వలేదా?
పడుకొని అంటారు.
విశ్వాసికి తగ్గ అయ్యగారికి తగ్గ విశ్వాసులు. నేను నుంచుని చెప్పాను ఉదయం అంతా, మధ్యాహ్నం నుంచి కొంచెం కూర్చుని చెప్తాను, మీరు అంగీకరిస్తారా అంటే విశ్వాసులు ఏమన్నారు, మేము పొద్దున్నంతా కూడా కూర్చుని ఉన్నాం కదండి, ఇక మధ్యాహ్నం మేము పడుకుని ఉంటాం, మీకు ఏమైనా అభ్యంతరమా అని అడిగారంట. అర్థం చేసుకోవడానికి అపార్థం చేసుకోవడానికి అదే తేడా. ఆజ్ఞలు ఎన్ని? పార్ట్ ఫోర్. మొత్తం పది భాగాలు అయిపోతాయండి ఇవాళ. పార్ట్ ఫోర్, ఆజ్ఞలు ఎన్ని? దేవుడిచ్చిన ఆజ్ఞలు ఎన్ని? దేనికి మీకు భావం కావాలని ఎక్కడికి వెళ్ళాలి మనం? ఆది కాండంలోనికి వెళ్ళాలండి. మనం ఆదికాండ గ్రంథ వివరణ చెప్పినప్పుడు చెప్పాను మీకు, ఆదికాండ వివరణలో చెప్పాను. దేవుడు ప్రతిదాని ఆది అక్కడే ఉంటుంది. దేవుడు ఆదాము అవ్వలకి ఇచ్చిన ఒకే ఒక ఆజ్ఞ, పాట కూడా ఉంది మనకి, ఉదయం ఉదయం వేసా మీకు. దేవుడిచ్చిన ఆజ్ఞలు ఎన్ని, ఆజ్ఞలు ఎన్ని, ఆదాము అవ్వలకి ఇచ్చిన ఆజ్ఞలు ఎన్ని, దేవుడు ఈ కాలంలో మనకిచ్చిన ఆజ్ఞలు ఎన్ని? ఆదాము అవ్వలకి ఇచ్చిన ఆజ్ఞలు ఎన్ని? ఒకటే. ఏంటది? మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్ష ఫలమును మీరు తినకూడదు. ఒకే ఒక ఆజ్ఞ ఇచ్చాడు. మరి మనకెన్ని ఆజ్ఞలు ఇచ్చాను ఎవరినైనా అడగండి క్రైస్తవ ప్రపంచంలో, బైబిల్ గ్రంథం మొత్తం ఆజ్ఞలన్నీ, ఈ ఆజ్ఞలన్నీ మనం పాటించాలంటారు వాళ్ళు. కానీ దేవుడు మనకిచ్చిన ఒకే ఒక ఆజ్ఞ మీరు చూస్తారు గలతీ పత్రిక ఐదు పద్నాలుగులో ఉదయం, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము. అంటే ఒక ఆజ్ఞ పాటిస్తే సరిపోద్ది అంటారు మనం? సరిపోదా? సరిపోద్ది. ఒక ఆజ్ఞ పాటిస్తే సరిపోద్ది. మరి దీనికి చిన్న ఉపమానం చెప్తాను, ఒక ఆజ్ఞ పాటిస్తే సరిపోద్దో లేదో చివరిలో మీరు చెప్పండి, ఓకేనా? పాఠం పేరేంటి?
ఆజ్ఞలు ఎన్ని, లేదా దేవుడిచ్చిన ఆజ్ఞలు. ఈ కాలంలో మనకు దేవుడిచ్చిన ఆజ్ఞలు ఎన్ని? ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వాన్ని ఉన్నాయండి, గత కాలంలో ఉన్న ప్రభుత్వం ఏం చేసిందంటే ఉపాధ్యాయులు అటెండెన్స్ వేయడానికి ఒక అప్లికేషను, షార్ట్ ఫామ్లో యాప్ అంటారు. విద్యార్థులు అటెండెన్స్ వేయడానికి ఒక యాప్, ఎండిఎం ఫోటోలు తీయడానికి ఒక యాప్, బాత్రూమ్ ఫోటోలు తీయడానికి ఒక యాప్, గుడ్లు వస్తే చిక్కీలు వస్తే బియ్యం వస్తే దాన్ని చేయడానికి ఒక యాప్, ఫింగర్ వేయడానికి ఒక యాప్, ఇంకేమన్నా చేయాలంటే ఇంకొక యాప్, ఇలా పది పన్నెండు పద్నాలుగు యాప్ల వరకు ఉన్నాయి. ప్రస్తుతానికి ఉన్న గవర్నమెంట్ ఏం చెప్పిందంటే అన్నీ తీసేసి ఒకే ఒక యాప్ ఉండేలాగా చేస్తానన్నాడు మన విద్యాశాఖ మంత్రి గారు. పేర్లు చెప్పట్లేదు నేను. యాప్లన్నీ తీసేసి ఒకే ఒక యాప్ చేస్తాను అన్నాడు. ఆ మాట అన్న దగ్గర నుంచి ఒక యాప్ వచ్చి ఒక యాప్లో కలిసిపోతుంది. ఫస్ట్ రెండు యాప్లు కలిసి ఒకటి అయింది, తర్వాత ఇంకో యాప్ వచ్చి దీంట్లో యాడ్ అయింది, మళ్ళీ ఇంకో యాప్ వచ్చి దీంట్లో యాడ్ అయింది. మొత్తం యాప్లన్నీ తీసుకెళ్ళి ఒక యాప్లో పెట్టారు. మీకు అర్థమైంది, అర్థం అవ్వలేదా? ఇప్పుడు చేసేది ఎన్ని యాప్లు? ఒకటే, కానీ అన్నీ అన్నీ దాంట్లోనే ఉన్నాయి. మార్కులు చేయడానికి కూడా ఒక యాప్ ఉండేది. ఏఆర్ బాబు అంతే కదా, మార్కులు చేసేది ఏపీ చైల్డ్ ఇన్ఫోలో చేసేవాళ్ళం. పిల్లల్ని ఎంటర్ చేయాలంటే మళ్ళీ ఇంకో వెబ్సైట్ ఉంటుంది. అన్నీ కలిపి అటెండెన్స్ యాప్ అనే దాంట్లో మొత్తం పెట్టేశారు. ఇప్పుడు గవర్నమెంట్ అన్నది కరెక్టే కదా, మీకు అన్ని యాప్లు తీసి ఒక యాపే పెడతామంది, ఒక యాపే పెట్టింది, కానీ ఒక యాప్లు ఏమున్నాయంటే అన్నీ ఉన్నాయి. అలాగే దేవుడు ఆజ్ఞలన్నీ కలిపి ఒక ఆజ్ఞ అన్నాడు. ఇప్పుడు ఈ ఆజ్ఞలో అన్నీ ఉన్నాయా, ఒకటే ఉందా? అది మీరు అర్థం చేసుకోవాల్సింది. దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలన్నీ ఒకటే, కానీ అన్నీ దాంట్లోనే ఉన్నాయి. అదేంటి ఈరోజు మీరు నేర్చుకుందాం, ఓకేనండి? దీనికి ఇంకో ఉదాహరణ చెప్తే మీకు బాగా అర్థమైద్ది. ఇంట్లో ఇల్లు కట్టుకోకముందు అమ్మగారు డబ్బులు ఒక చోట దాచుకునేది, నాన్నగారు ఒక చోట దాచుకునేవాడు, అక్క ఒక చోట దాచుకునేది, తమ్ముడు ఒక చోట దాచుకునేవాడు, అన్నయ్య ఒక చోట దాచుకునేవాడు, చెల్లి ఒక చోట దాచుకునేది. అమ్మ ఎక్కడ దాచుకునేది చెప్పండి? పోపులు పెట్లు. నాన్న ఎక్కడ దాచుకునేవాడు అంటే బట్టలు, చెల్లి ఎక్కడ దాచుకునేది అంటే పుస్తకాలు, అక్క ఎక్కడ దాచుకునేది అంటే గాజుల డబ్బాలు. అలా రకరకాలుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట డబ్బులు దాచుకునేవాళ్ళు. కానీ వాళ్ళు ఇల్లు కట్టేసుకున్న మంచి బీరువా కూడా తయారు చేసుకున్నారు. ఇప్పుడు అందరి డబ్బులు ఎక్కడ దాచుకుంటారు? బీరువాలో. ఎవరి లాకర్లో వాళ్ళు దాచుకుంటారు. ఇప్పుడు ఎవరు ఒకప్పుడు అక్కకి డబ్బులు కావాలంటే గాజుల బాక్స్ దగ్గరికి వెళ్ళేది, అమ్మకి డబ్బులు కావాలంటే పోపుల డబ్బా దగ్గరికి వెళ్ళేది. ఇప్పుడు ఎవరికి డబ్బులు కావాలంటే ఎక్కడికి వెళ్తారు? బీరువా దగ్గరికి. ఇప్పుడు బీరువాలో అందరి డబ్బులు ఉన్నాయా? అర్థమైందా? ఇంకోటి చెప్తాను మీకు. సెల్ ఫోన్ మీ అందరికీ తెలుసు కదా. ఒకప్పుడు కెమెరాతో ఫోటోలు, మన ఫోటోలు మనకు కావాలంటే ఏం చేసేవాళ్ళు అంటే కెమెరా కోసం వెళ్ళేవాళ్ళం. లెక్కలు చేయాలంటే క్యాలిక్యులేటర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. తేదీ, వారం, తిథి చూడాలంటే క్యాలెండర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. ఏదైనా సినిమాలు చూడాలంటే టీవీ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. ఆన్లైన్ వర్క్ చేయాలంటే కంప్యూటర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. మ్యూజికల్ సంగీతం సంబంధించి ఏమైనా కావాలంటే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ దగ్గరకు వెళ్ళేవాళ్ళం. ఏదైనా వాయిస్ కానీ వీడియో కానీ ఆడియో కానీ రికార్డ్ చేయాలంటే టేప్ రికార్డ్ దగ్గరికి, కెమెరా దగ్గరికి వెళ్ళేవాళ్ళం. అవునండి. ఆట వస్తువులు కా ఆట ఆడుకోవడానికి ఆట వస్తువుల దగ్గరికి వెళ్ళేవాళ్ళం. ఏదైనా బట్టలు కొనాలంటే షాపింగ్కి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అన్నీ కలిపి ఒకే దాంట్లో వచ్చేస్తున్నాయి. బట్టలు కావాలంటే ఒక యాప్, క్యాలెండర్ కావాలంటే ఒక యాప్, మ్యూజిక్ కావాలంటే ఒక యాప్, వీడియో రికార్డింగ్ కావాలంటే, ఆడియో రికార్డింగ్ కావాలంటే ఒక యాప్, క్యాలిక్యులేటర్ కావాలంటే ఒక యాప్. ఇంకా చెప్పండి, ఏదన్నా మనం సినిమా షూట్ చేయాలంటే ఒక యాప్. అంటే ఇప్పుడు సెల్ ఫోనులో ఇది మీకు అర్థమైతే, నిన్ను వలే నీ పొరుగు వానిని ప్రేమించు అనే మాటలో ధర్మశాస్త్రం మొత్తం నిక్షిప్తమై ఉన్నది. ధర్మశాస్త్రం అంతటికి ప్రవక్తల ప్రవక్తల మాటలన్నిటికీ ఆధారం ఏంటంటే నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించు. దేవుడిచ్చిన పది ఆజ్ఞలు ఈ మాట లేదు, మీరు గుర్తుంచుకోండి. పది ఆజ్ఞలు ఈ మాట లేదు. దాన్ని సింప్లిఫై చేసి మొక్కలో చెప్పాలంటే సిలబస్ తగ్గించి అని అనుకోవచ్చు. అన్ని ఆజ్ఞలు మీరు పాటించలేరు, కానీ ఒకే ఒక ఆజ్ఞ పాటించండి, ఇది పాటిస్తే అన్నీ పాటించినట్టే అని అనుకుంటున్నాం. కానీ అన్నీ పాటించాలి, అది నేను చెప్పేది. అన్నీ పాటిస్తేనే పొరుగువానిని ప్రేమించినట్లు. అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, పాఠం పేరేంటి? దేవుడిచ్చిన ఆజ్ఞలు ఎన్ని? దేవుడిచ్చిన ఆజ్ఞలు ఎన్ని? ఒకటా పదా? దేవుడిచ్చిన ఆజ్ఞ ఒకే ఒకటి, నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమింపుము. దాంట్లోనే మొత్తం పది ఆజ్ఞలు ఉన్నాయి. అర్థమైందా మీకు? అర్థం అవ్వలేదు. నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించాలనే ఆజ్ఞలో మిగిలిన మొత్తం పది ఆజ్ఞలు దీంట్లోనే ఇమిడి ఉన్నాయి. ఇంకా మీకు అర్థం అవ్వాలంటే మనకి జనవరిలో ఒక ఎగ్జామ్ జరిగిద్దా? రెండు వేల ఇరవై ఆరు నుంచి జరిగిద్దిలేండి. జనవరిలో ఒకటి యూత్ బైబిల్కి సంబంధించి, జూన్లో ఒకటి జరిగిద్ది, డిసెంబర్లో ఒకటి జరిగేది, బాగానే ఉంది. తర్వాత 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 ఆగస్టు పదిహేను అన్నారు, తర్వాత తర్వాత దసరా సెలవులు అన్నారు, తర్వాత తర్వాత జనవరి ఫస్ట్ అంటున్నారు. ఎగ్జామ్స్ ఎన్ని అయిపోయినాయి? అబ్బే ఇన్ని ఎగ్జామ్స్ అయితే మేము రాయలేమని మీరు అన్నారని అన్ని ఎగ్జామ్స్ కలిపి డిసెంబర్ ఇరవై ఐదు అన్నా. జూన్లో జరిగే ఎగ్జామ్ మొత్తం కలిపి ఇరవై మార్కులు, డిసెంబర్లో జరిగేది ఇరవై మార్కులు, ఆగస్టులో పదిహేను జరిగేది ఇరవై మార్కులు. వెనక్కి వెళ్ళిపో ప్రసాద్ ఇక్కడికి వచ్చా. ఆగస్టు పదిహేనులో జరిగేది ఇరవై మార్కులు, చిల్డ్రన్స్ బైబిల్ స్కూల్ ఐదు మార్కులు, యూత్ బైబిల్ క్లాస్ పదిహేను మార్కులు కలిపితే మీరు అన్ని పరీక్షలు రాయలేనంటున్నారని ఇక్కడ కూర్చో, వీడియో రికార్డ్ చూద్దు, బైబిల్ అక్కడే ఉంది.
ఇది బైబిల్ దీంట్లో అన్ని ఎగ్జామ్స్ కలిపి ఒక ఎగ్జామ్లో పెట్టేశాను అనుకోండి, కష్టమా సుఖమా? కష్టమా సుఖమా? ఇప్పుడు నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించడం అనేది చాలా కఠినమైన కష్టమైన ఆజ్ఞ. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. ఇప్పుడు దేవుడిచ్చిన ఆజ్ఞలన్నీ ఒకటే, కానీ అన్ని ఆజ్ఞలు దాంట్లో ఇమిడిపోయి ఉన్నవి. నిన్ను వరే నీ పొరుగువారిని ప్రేమించుము అని మనకి తెలియాలి అంటే పది ఆజ్ఞల గురించి తెలియాలి. పది ఆజ్ఞల గురించి మనకు తెలియాలి. పది ఆజ్ఞల గురించి మనం తెలిస్తేనే మనం పొరుగువారిని ప్రేమించటం అనే దానికి అర్థం అనేది అర్థమవుతుంది. పార్ట్ ఫోర్ ఏంటండి? దేవుడిచ్చిన ఆజ్ఞలు ఎన్ని? ఆదాము అవ్వలకి ఇచ్చిన ఆజ్ఞలన్నీ ఒకే ఒక ఆజ్ఞ. దేవుడు ఈ కాలంలో మనకిచ్చిన ఆజ్ఞలన్నీ ఒకే ఒకటి. ఏంటంటే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు. అది ఒక ఆజ్ఞ కాదండి, పది ఆజ్ఞలు కలిపి దాంట్లో పెట్టేయడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం ఏమని తెలుసుకున్నామంటే పార్ట్ ఐదులో నిన్ను వల్ల నీ పొరుగువానిని ప్రేమించమనే ఆజ్ఞలో పది ఆజ్ఞలు ఇమిడిపోయి ఉన్నాయి. కాబట్టి పది ఆజ్ఞల గురించి మనం ఖచ్చితంగా నేర్చుకుని తీరాల్సింది. ఇప్పుడు పార్ట్ సిక్స్ ఫైవ్ సారీ అండి పార్ట్ ఫైవ్.